ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తిరుమల లడ్డు వివాదం కొనసాగుతుందనే విషయం తెలిసిందే. తిరుమల లడ్డు వివాదంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండగా పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ గురించి ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు. ఇప్పుడే తాను పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ చూశానని ప్రకాష్ రాజ్ చెప్పుకొచ్చారు. తన కామెంట్లను పవన్ కళ్యాణ్ తప్పుగా అర్థం చేసుకున్నారని ఆయన కామెంట్ చేశారు. ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ముప్పైవ తేదీ తర్వాత పవన్ ప్రతి మాటకు సమాధానం చెబుతానని తెలిపారు. ఆ లోపు వీలైతే నా ట్వీట్ని మరోసారి చదివి అర్థం చేసుకోవాలని ప్రకాష్ రాజ్ కామెంట్ చేశారు. కొన్ని రోజుల క్రితం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రకాష్ రాజ్ సున్నితమైన అంశాల గురించి తెలుసుకొని మాట్లాడాలని అన్నారు. ప్రకాష్ రాజ్తో పాటు తాను అందరికీ ఈ విషయం చెప్తానని కామెంట్ చేశారు. విమర్శలు చేసే ముందు అసలేం జరిగిందో అర్థం చేసుకోవాలని చెప్పుకొచ్చారు. సనాతన ధర్మంపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. మరోవైపు ఈ వివాద విషయంలో కేంద్ర ప్రభుత్వం సైతం జోక్యం చేసుకుంటున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ వివాదం ఎలాంటి మలుపులు చోటు చేసుకుంటుందో చూడాలి. ప్రకాష్ రాజ్ రియాక్షన్ గురించి పవన్ కళ్యాణ్ మళ్ళీ రియాక్ట్ అవుతారేమో చూడాలి మరి. ప్రకాష్ రాజ్ దేవర సినిమాలో సైతం కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసింది. మరో నలభై ఎనిమిది గంటల్లో మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుంది. దేవర సినిమాలో ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజ్ పాత్ర కథను మలుపు తిప్పే పాత్ర అని కామెంట్లు వినిపిస్తున్నాయి. tollywood ఇండస్ట్రీలో ఎక్కువ గుర్తింపు ఉన్న నటులకే దేవర సినిమాలో ప్రాధాన్యత ఉండటం కొసమెరుపు. ప్రకాష్ రాజ్ కు వయసు పెరుగుతున్న మూవీ ఆఫర్లు మాత్రం తగ్గడం లేదు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తిరుమల లడ్డు వివాదం కొనసాగుతుందనే విషయం తెలిసిందే. తిరుమల లడ్డు వివాదంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండగా పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ గురించి ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు. ఇప్పుడే తాను పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ చూశానని ప్రకాష్ రాజ్ చెప్పుకొచ్చారు. తన కామెంట్లను పవన్ కళ్యాణ్ తప్పుగా అర్థం చేసుకున్నారని ఆయన కామెంట్ చేశారు. ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ముప్పైవ తేదీ తర్వాత పవన్ ప్రతి మాటకు సమాధానం చెబుతానని తెలిపారు. ఆ లోపు వీలైతే నా ట్వీట్ని మరోసారి చదివి అర్థం చేసుకోవాలని ప్రకాష్ రాజ్ కామెంట్ చేశారు. కొన్ని రోజుల క్రితం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రకాష్ రాజ్ సున్నితమైన అంశాల గురించి తెలుసుకొని మాట్లాడాలని అన్నారు. ప్రకాష్ రాజ్తో పాటు తాను అందరికీ ఈ విషయం చెప్తానని కామెంట్ చేశారు. విమర్శలు చేసే ముందు అసలేం జరిగిందో అర్థం చేసుకోవాలని చెప్పుకొచ్చారు. సనాతన ధర్మంపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. మరోవైపు ఈ వివాద విషయంలో కేంద్ర ప్రభుత్వం సైతం జోక్యం చేసుకుంటున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ వివాదం ఎలాంటి మలుపులు చోటు చేసుకుంటుందో చూడాలి. ప్రకాష్ రాజ్ రియాక్షన్ గురించి పవన్ కళ్యాణ్ మళ్ళీ రియాక్ట్ అవుతారేమో చూడాలి మరి. ప్రకాష్ రాజ్ దేవర సినిమాలో సైతం కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసింది. మరో నలభై ఎనిమిది గంటల్లో మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ సినిమా థియేటర్లలో విడుదల కానుంది. దేవర సినిమాలో ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజ్ పాత్ర కథను మలుపు తిప్పే పాత్ర అని కామెంట్లు వినిపిస్తున్నాయి. tollywood ఇండస్ట్రీలో ఎక్కువ గుర్తింపు ఉన్న నటులకే దేవర సినిమాలో ప్రాధాన్యత ఉండటం కొసమెరుపు. ప్రకాష్ రాజ్ కు వయసు పెరుగుతున్న మూవీ ఆఫర్లు మాత్రం తగ్గడం లేదు.